అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ బాగుండాలని నేను ప్రతిదినం ప్రార్థిస్తున్నాను. మీ అనుదిన ప్రార్థనలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి. మీకు ఏమైనా ప్రార్థన ప్రత్యేకతలు కావాలంటే దయచేసి వాట్సాప్లో తెలియచేయండి. మీ కూడికలు ఏదైనా పర్వాలేదు. మీ ఇంట్లో మీ గృహ కూడిక కావచ్చు, మీ పాస్టర్ గారు మీ చర్చిలో కావచ్చు. నేను ఇలా ప్రకటిస్తున్నప్పుడు ఈ ప్రసంగాలు వేరుగా ఉంటాయి, మీ దగ్గరికి వచ్చినప్పుడు మరొక విధంగా ఉంటాయి. ఇక్కడ ప్రకటిస్తున్న వాక్యాలకి మీ దగ్గరకు వచ్చి చెప్పేదానికి ఏం సంబంధం ఉండదు. ఎందుకంటే ఇందులో అనేకులు చూస్తారు. మీ దగ్గరికి వస్తే మీ సంఘంలో మీ కుటుంబంలో పరిస్థితులు ఏంటనేది దేవుడు స్వయంగా మీతో మాట్లాడతాడు. అప్పుడు మీరు ఆశ్చర్యపోతారు. నాకు దేవుడు కృపను బట్టి నేను భారతదేశం అంతా సేవ చేశాను. నాకు ఎలాంటి అతిశయం లేదు. ఇద్దరు ముగ్గురని, చిన్న సంఘం అని, పెద్ద సంఘం అని అని అలాంటి తారతమ్యాలు నాకు ఏమీ లేవు. మీరు గొప్ప కానుక ఇవ్వాలని అలాంటిది కూడా లేదు. మీరు ఏమి ఇవ్వకపోయినా, నాకేం పెట్టకపోయినా మీరు పిలిస్తే చాలు. ఈనాటి అంశం పక్షిరాజు వలె క్రీస్తు పైకి వెళ్ళే వెళ్దాం. పక్షిరాజు ఎలాగైతే పైకి వెళ్తుందో మనం కూడా పైకి వెళ్దాం. అది నేటి అంశం. బైబిల్లోని మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో రూపాంతర కొండ మీద క్రీస్తు ఉన్నాడు. ఇక్కడ ఇద్దరు మనుషులు కలవడానికి వచ్చారని మనం పదే పదే ఎన్నోసార్లు మీరు విన్నారు. కానీ ఇక్కడ రెండు రకాల మనుషులు ఉన్నారు. ఒకటి, ఏలియా మరణించలేదు, కానీ రూపాంతర కొండ మీదకి శరీరంతోనే యేసుని కలవడానికి వచ్చాడు.
అయితే మోషే చనిపోయి సమాధి చేయబడ్డాడు, అతడు కూడా అక్కడికి వచ్చాడు. ఈ రెండింటి మధ్యన మనం ఒక విషయం తెలుసుకోవాలి. మరణించిన మోషే ప్రభుని కావడానికి వచ్చాడు. ఆయన మహిమలో ఉన్నాడు, రూపాంతరం చెంది ఉన్నాడు, దగదగా మెరిసిపోతూ ఉన్నాడు. అయితే శరీరం ఇంకా సమాధి చేయబడలేదు. ఏలియా గారు కూడా అక్కడికి వచ్చారు. యేసుప్రభు రెండో రాకడలో కూడా ఇది చాలా సాదృశ్యం. అంటే మరణించిన వారు బ్రతుకుతారు, యేసుప్రభు శబ్దం వాళ్ళకి వినబడుతుంది. ప్రస్తుతం మనం రెండో రాకడ కాలంలో ఉన్నాం కాబట్టి ఆ బ్రతుకున్న నాకు వినబడుతుంది, ఈ కార్యక్రమం చూస్తున్న మీకు వినబడుతుంది. ఖచ్చితంగా మనం చేసిన ప్రతి పనికి ప్రతిఫలము మనకి లభిస్తుంది. ఏంటి ఖచ్చితంగా అంటే, మొదటి తీర్పులో క్రీస్తు మన పక్షంలో ఆయన మన మరణాన్ని ఆయన మీద వేసుకొని ఆ మరణపు ముళ్ళు విరిచి తిరిగి బ్రతికాడు. యేసునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు మాత్రమే పునరుత్థానాన్ని పొందుకుంటారు, దేవుని రాజ్యాన్ని చేజిక్కించుకుంటారు. దేవుని రాజ్యమే కాకుండా ప్రశంసలు ఉంటాయి, కిరీటాలు ఉంటాయి, వెయ్యేళ్ళ పరిపాలనలో అర్హత కూడా వాళ్ళకు ఉంటుంది. మళ్ళీ ఇదే భూమిలో మనము వెయ్యి సంవత్సరాలు మనం బ్రతుకుతాం. అంటే యేసు ప్రభుని నమ్మని వాళ్ళు నాస్తికులైన, ఉగ్రవాదులైన, ఏ మతస్థులైనా వాళ్ళకి పునరుత్థానం ఉండదు. వీళ్ళందరూ వెయ్యేళ్ళ పరిపాలన తర్వాత ధవల సింహాసనం అనే భీకర తీర్పు, భయంకర తీర్పుకి వెళ్ళిపోవాలి. అంటే ఇప్పుడు మనకి మనకి కిరీటం ఇవ్వడం కోసం ఆయన ముళ్ళ కిరీటం ధరించాడు. మన శ్రమ ఆయన భరించాడు, మన మరణం ఆయన తీసుకున్నాడు, మన శాపం ఆయన మీద వేసుకున్నాడు. మనకి జీవాన్ని, అక్షయతను, ఘనతను, మహిమను, నిత్య జీవాన్ని యేసుక్రీస్తు ద్వారా మనకు లభించాయి. అంటే ఇది ఉచితంగా దేవుడు మనకిచ్చిన కృప మాత్రమే. మనలో ఎవ్వరము అర్హులం కాదు. చాలామంది ఈ భూమి మీద కోటీశ్వరులు ఉంటారు. వాళ్ళు దేవుడిని నమ్ముకుంటారు, కానీ దేవుడు అంటే ఇష్టమే, రక్షణ పొందారు. బ్యాంక్ బ్యాలెన్స్ రూపాయి దేవుడికి ఖర్చు పెట్టరు. మరి వీళ్ళు ఎత్తబడతారంటే ఎత్తబడతారు, మరి వాళ్ళు క్రైస్తవులే కాబట్టి ఎత్తబడతారు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు కాపాడుకున్నారు, ఎవరికి ధర్మం చేయలేదు. నాకు ఒక పాస్టర్, ఒక ఎంప్లాయ్ తెలుసు, ఆయన పేరు జోవెల్ రాజు. మా దగ్గరలోనే ఉంటాడు ఆయన. ఆయన మా సంఘానికి ప్రెసిడెంట్. అప్పుడు నేను చిన్న పిల్లోడిని. ఆయన ఆర్టీఓ సూపరింటెండెంట్. ఆయన దగ్గర వద్దంటే వెయ్యి కోట్లు ఉన్నాయి. ఏనాడు అతని ఇంట్లో ఒక స్తుతికూటం పెట్టి వంద రూపాయలు ఖర్చు పెట్టలేదు. అంటే ఒక స్తుతికూటం పెడితే ఐదు వేలు పదివేలు ఖర్చు పెడతారు. ఒక లేనోళ్ళు, పేదలు, మా సంఘంలో ఉన్నవాళ్ళు పేదలు ఒక స్తుతికూటం పెట్టి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెడతారు.
నాకు ఒక ఐదు వందలు, కొందరు వెయ్యి రూపాయలు అలా కానుకలు ఇస్తుంటారు. కానీ వాళ్ళు నిరుపేదలు. ఈ ఆర్టీఓ సూపరింటెండెంట్ యోవేలు రాజు గారికి వేల కోట్లు ఉన్నాయి. ఎంత భూమిని కొన్నాడో అతను. ఏనాడు కూటం పెట్టి వంద రూపాయలు ఎవరికి ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు. ఎవరైనా అప్పులకి వెళ్ళినా సరే ఆయన ఇచ్చేవాడు కాదు, మాట్లాడేవాడు కాదు. అలాంటి వాడు ఇప్పుడు మధ్యాకాశానికి వచ్చాడు అనుకోండి, అతనికి కిరీటం కాదు కదా, ఎంత డబ్బు నువ్వు ఎందుకు వృధా చేసావు, నా కోసం ఎందుకు ఖర్చు పెట్టలేదని దేవుడు లెక్కలు కడతాడు. అలా లెక్కలు కట్టేటప్పుడు కొన్ని విషయాలు దేవుడు ఆ వ్యక్తిని అడుగుతాడు. నువ్వు నా కోసము ఎందుకు ఖర్చు పెట్టలేదు అని చెప్పి అతను అడుగుతూ అతను చేసిన ప్రతి పనిని ఆయన లెక్క అడిగినప్పుడు అతడు ఎంత దూరం నడిచాడో, అంటే నడిచిన ఇతను చూడు నా కోసం ఇంత దూరం నడిచాడు, కాలు నడకనే, డబ్బు లేదు, తిండి లేదు, బట్టలు లేదు, సొంత ఇల్లు లేదు, అప్పుల్లో ఉన్నాడు, బాధల్లో ఉన్నాడు, కన్నీళ్ళు ఉన్నాడు, వచ్చిన చిన్న చిన్న కానుకలతో నా పని నమ్మకంగా చేశాడని ఆ ధనవంతుడు ముందు ఈ పేద సేవకుడికి జీవ కిరీటం, అక్షయ కిరీటం, మహిమ కిరీటం, నీతి కిరీటం, ఈ ఏడు కిరీటాలు అతని మీద పెడతాడు. నేను చెప్పాను చూసారు, ధనవంతుడు అతను రూపాయి ఖర్చు పెట్టలేదు కదా, అతనికి ఒక కిరీటం కూడా ఇవ్వడు. అలా చెప్పి ఇతన్ని ఇతడు ఎన్ ఎంత డబ్బు అయితే దాచాడో లెక్క అడుగుతాడు. నువ్వు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదే, ఒక నింద కూడా అనుభవించలేదే, ఏ నువ్వు అనారోగ్యం పాలైతే వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయావు, కనీసం ఆ ప్రార్థన కూడా చేయించుకోలేదే అని పిసినారుల్ని అడుగుతాడు. మరి డబ్బు ఖర్చు పెట్టాడే, రూపాయి బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండా ప్రతి దినము తనకు కలిగిందంతా దేవుడి కోసం ఖర్చు పెట్టాడు చూసారా, ఆ వ్యక్తికి లెక్కలు కట్టి జీతము ఇస్తాడు. అలా కట్టేటప్పుడు మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదమూడు ప్రకారంగా ఆ వీరి పని నిలిచి ఉంటుంది గనుక వీరికి బహుమతులు వస్తాయి. మరికొంతమంది పని కర్ర గట్టి కొయ్య కాలుతో కట్ కట్టిన కట్టినదై ఉండును గనుక అగ్ని చేత అది కాలిపోతుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాలి, రెండో కొరింథీ పత్రిక ఐదు పది ప్రకారంగా సంఘం ఎత్తబడిన తర్వాత బహుమతులు అక్కడ ప్రదర్శింపబడతాయి. అలా ప్రదర్శింపబడినప్పుడు ఇక్కడ పౌలు మనము అనే మాట వాడుతున్నాడు. అంటే మీరు మధ్యాకాశానికి వస్తారు కదా, నేను వస్తాను, పేతురు వస్తాడు, పన్నెండు మంది అపోస్తులు వస్తారు, హతసాక్షులు వస్తారు, స్త్రీలు పురుషులు అందరూ వస్తారు. అప్పుడు మీరు వస్తారు, నేను ఉంటాను అంటున్నాడు. అంటే కిరీటం నాకే కాదు, నాలా ప్రయాసపడ్డ మీకు కూడా అని పౌలు కూడా ప్రస్తావిస్తున్నాడు. చెప్పుకోతగ్గ విషయం ఏంటంటే, ఇప్పుడు దాకా మనం పౌలు కోసం, పేతురు కోసం, యాకోబు కోసం, యోహాను కోసం, ఆ అకుల ప్రిస్కిల్ల కోసం, మరియ కోసం ఎన్నో విషయాలు చెప్పుకున్నాం. మన బహుమతులు దేవుడు మనకి ఇచ్చేటప్పుడు వాళ్ళు మనతో పాటు లైన్లో ఉంటారు, వాళ్ళు మనము కలిసి బహుమతులు తీసుకుంటాం. పౌలు గారు, మీరు, నేను.
ఎస్తేరు, రూతు, ఇంకా మరియా, అకుల ప్రిస్కిల్ల, వీళ్ళు మనతోనే పక్క పక్కనే కూర్చుంటారు. మంచి వస్త్రాలు, అద్భుతమైన వస్త్రాలు, మహిమ వస్త్రాలు, దగదగ మెరిచే వస్త్రాలతో వాళ్ళు అక్కడ కూర్చుంటే మనము వాళ్ళతో కూర్చొని మీకోసం అయ్యా నేను ఎన్నిసార్లు ఎన్ని ప్రసంగాలు చేశాను, ఎన్ని ప్రసంగాలు చేశాను, మీరు చనిపోయినప్పుడు భయపడలేదే, పౌలు గారు మిమ్మల్ని నరికేసినప్పుడు భయపడలేదంటే భయం ఎందుకు? మన భయాన్ని సిలువలో క్రీస్తే తొలగించాడు కదా. మన భయానికి ముందు ఆయన భయపడ్డాడా? లేదే. మరణానికి ఆయన భయపడలేదే. మన మరణాన్ని ఆయన తొలగించినప్పుడు మనకు మరణం ఎక్కడుంది? అందుకే నేను భయపడలేదు అంటాడు. అప్పుడు మనం నవ్వుకుంటాం, అప్పుడు చాలా సరదాగా మాట్లాడుకుంటాం. మధ్యాకాశంలో పౌలు గారితో, పేతురుతో, మనకంటే ముందు వెళ్ళిన పరిశుద్ధులతో, మన తల్లిదండ్రులతో, మన స్నేహితులతో, మన బంధువులతో, మన కళ్ళ ముందే మనమే ఎన్ని సమాధులైతే చేసామో మన సంఘ సహోదరులతో, మన కుటుంబీకులతో, మన మాటలు విని ఎందరైతే రక్షించబడ్డారో వాళ్ళందరినీ మన పరదేశంలో కలుసుకుంటాం. అప్పుడు మన సంతోషం ఎంత ఉంటుందంటారు? కొంచెం వేదన కూడా కలుగుతుంది. కొంతమంది మన స్నేహితులు వినలేదు, వాళ్ళు అక్కడ ఉండరు. మన కుటుంబీకులు కొంతమంది మన మాటలు వినలేదు, నమ్మలేదు, ద్వేషించారు, వాళ్ళు అక్కడ ఉండరు. మరణించారు కానీ వాళ్ళు తీర్పు కోసం చీకట్లో బంధించబడ్డారు. నీవైతే మధ్యాకాశంలో ఉన్నావు. ఎంత సంతోషం అండి. దీని గురించి బైబిల్లో ఒక అద్భుతమైన మాట రాయబడింది. ఏమిటనంటే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండో వచనం, ఇక్కడ జీవ కిరీటం మనకి దేవుడిస్తాడు. జీవ కిరీటంతో పాటు మరొక అద్భుతమైన విషయం ఇక్కడ రాయబడి ఉంది. ప్రకటన గ్రంథం రెండు ఏడు, మరుగైన మన్నాను తినుట. అంటే ఇంతవరకు ఈ మరుగైన మన్నాను పౌలు గారు కూడా రుచి చూడలేదు. ఇంతవరకు సంఘము పరదేశంలో ఉంది, కానీ అన్నీ తింటున్నారు వాళ్ళు జీవవృక్ష ఫలాలు. మరుగైన మన్నా మాత్రం వాళ్ళకి ఇంకా ఇవ్వబడలేదు. ఈ మరుగైన మన్నా అనేది మధ్యాకాశానికి సంఘం ఎత్తబడిన తర్వాత అందరితో పాటు, అంటే పౌలు గారు మొదలుకొని స్టెఫనుతో స్టార్ట్ అయి మన వరకు యేసుప్రభు రెండో రాకడలో అప్పుడు ఈ మన్నా రిలీజ్ చేయబడుతుంది. ఇది మరుగు చేయబడింది, ఇక్కడ రాసి ఉంది చూడండి, మరుగైన మన్నాను తినుట అక్కడ స్టార్ట్ అవుతుంది. మరొక మాట ప్రకటన గ్రంథము రెండు పదిహేడు, ముందు మాట రెండు అధ్యాయము ప్రకటన ఏడు వచనం. ఇప్పుడు మళ్ళీ ఏడు ఉంది కానీ ఒకటి కలపాలంటే రెండు అధ్యాయం పదిహేడు వచనంలో ఏమనుందంటే ప్రజలను ఏలు అధికారం కలిగి ఉండుట. అంటే మనం ప్రజలను ఏలే సామర్థ్యాన్ని అక్కడ కేటాయిస్తాడు. నువ్వు పలానా ప్రాంతాన్ని, ఆస్ట్రేలియాని నువ్వు పాలించు, యూరోప్ను నువ్వు పాలించు, లండన్ను నువ్వు పాలించు, అమెరికాను నువ్వు పాలించు, నీ చేతి కింద మిగతా వాళ్ళు ఉంటారు. అంటే పిసినారులు కదా, పిసినారులు దేవుడి కోసం రూపాయి ఖర్చు పెట్టలేదు చూసారా, వీళ్ళందరూ చేతి కింద ఉంటారు. ఇప్పుడు ఒక జడ్జి గారు, ఒక డిఎస్పి గారు ఉన్నారు. వారి చేతి కింద అనేకులు పనోళ్ళు ఉంటారు. ఇప్పుడు పనోళ్ళేమో కిరీటం పొందుకున్నారు, జడ్జి గారు డిఎస్పి గారు ఏమో ప్లేటర్ గారు ఏమో కిరీటాలు ఏమీ పొందుకోలేదు. ఎందుకంటే దేవుడి కోసం కష్టపడలేదు, దేవుడి కోసం ఖర్చు పెట్టలేదు. వీళ్ళందరూ కూడా దరిద్రులుగా ఉండి భూమి మీద కష్టపడ్డ వాళ్ళు కిరీటాలతో రాజ్యం వెళ్తారు. భూమి మీద రూపాయి ఖర్చు పెట్టకుండా డబ్బు ఏటీఎంలో దోసుకుని చూసిన పిసినారులు వీళ్ళందరూ కూడా పరిశుద్ధులు కిరీటాలు పెట్టుకున్న వాళ్ళ ముందు వీళ్ళు పని వాళ్ళుగా ఉంటారు. అంటే భూమి మీద ఉన్న పనోళ్ళు రేపు రాబోయే పాలకులు. భూమి మీద ప్రస్తుతం అథారిటీ చేసే ఈ అధికారులు రేపు నౌకర్లు. దేవుడి కోసం పని చేయలేని వాళ్ళు నౌకర్లు. ఇక్కడ అథారిటీ చేసేవాళ్ళు నాకు ఉద్యోగం ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, అందం ఉంది, I'm hero అన్న వాళ్ళందరూ రేపు జీరో. వీళ్ళందరూ నౌకర్లుగా ఉంటారు. ఇప్పుడు దరిద్రత అనుభవించి సొంతిల్లు లేక అద్దెంట్లో ఉండి రోగులుగా ఉండి ఎదరాలుగా ఉండి తల్లిదండ్రులు లేకుండా ఉండి అందరి చేత చీ అనిపించుకొని సమాజం చేత వ్రేలు పెట్టించుకొని ద్వేషింపబడ్డ వీళ్ళందరూ కిరీటాన్ని ధరించి యేసుతో వెయ్యేళ్ళు ఈ భూమి మీద పాలించినప్పుడు ప్రపంచం నిర్విరిపోతుంది, విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే అంతా రివర్స్ అయిపోతుంది. కాబట్టి ఈరోజు నీ దగ్గర ఉన్న ధనాన్ని క్రీస్తు కొరకు ఖర్చు పెట్టు. చాలామంది పేదసేగా ఉంటారు. చెప్పాలంటే మీరు దాన్ని పోల్చుకోవచ్చు. నేను కూడా పేదవాడిని మీద గొప్పవాడిని ఏం కాదు. నేను నాకు సొంత ఇల్లు లేదు, చెప్పండి, నాకు సొంత బైక్ కూడా లేదు. నేను సేవా జీవితం నలభై ఐదు సంవత్సరాలు, కానీ నాకు బైక్ లేదు, సొంత ఇల్లు లేదు. ఇప్పటికీ నేను దీనుడిగానే ఉన్నాను, దీనుడిగా ఉండే నేను ప్రకటిస్తున్నాను. అయితే ఇందులో ఒకటి, నువ్వు మధ్యాకాశానికి వెళ్ళక మొరుగైన మన్నా నీకు ఇస్తాడు, అందరికి ఇస్తాడు. నెంబర్ టూ, జీవవృక్ష ఫలాలు మనకి ఇస్తాడు. ఓకేనా? ప్రకటన రెండో అధ్యాయం ఏడో వచనం, తర్వాత పదిహేడు వచనం, తర్వాత ఇరవై ఏడో వచనంలో ఏం రాయబడి జీవగ్ర జీవగ్రంథంలో మన పేర్లు రాయబడి ఉండుట మనము చూస్తాము. అదనమాట. అంటే మన పేర్లు పెట్టి పిలుస్తాడు. అలా పిలిచేటప్పుడు ప్రశంసిస్తూ పిలుస్తాడు. కోట్ల మంది చప్పట్లు కొడతారు, ఆకాశం మధ్యాకాశం ధ్వనిస్తుంది. ప్రపంచం నిన్ను దరిద్రులు అన్నారు కదా భూమి మీద, అక్కడ నిజమైన దేవుని ముందు, సజీవుడైన దేవుని ముందు, యేసుక్రీస్తు ముందు, తండ్రి అయిన దేవుని దేవుని ముందు కోట్లాది సమీక్షలో నువ్వు ప్రశంసింపబడతావు. ఎందుకంటే అందరికంటే ఎవరైతే భూమి మీద హింసింపబడ్డారో ఆ హింసలు లెక్క చేయకుండా క్రీస్తు కొరకు ఎవరైతే ఓర్చుకున్నారో వారు అందరికంటే ఎక్కువ ప్రశంసలు చివరిలో వాళ్ళు పొందుకుంటారు. అందరికంటే ఎక్కువ కిరీటాలు వాళ్ళు సంపాదించుకుంటారు. అందరికంటే ఎక్కువ భూలోకంలో కూడా వారికి రాజ్యాన్ని అప్పగిస్తాడు. అంటే ఒకరికి ఐదు రాజ్యాలు, ఐదు ఊర్లు, ఒకరికి రెండు రాజ్యాలు, ఒకరికి ఒక రాజ్యం భూమి ఇచ్చినట్టు ఉపమానంలో ఉంది చూసారా. అలాగే ఎక్కువ శ్రమల నుంచి వెళ్ళినాడు, ఎక్కువ దరిద్రత అనిపించినాడు, ఎక్కువ లేనివాడుగా ఉన్నవాడు అతడు ఎక్కువ రాజ్యాలను ఏళ్తాడు. అయితే మధ్యాకాశానికి వెళ్ళిపోయిన సహోదరులు కానీ, సేవకులు కానీ, విశ్వాసులు కానీ డిగ్రీతో పనే ఉండదు, చదువుతో పనే ఉండదు. అక్కడ డిగ్రీ ఏంటంటే నీ శ్రమలు, నీ క్రియలే డిగ్రీ, నీ అవమానాలే డిగ్రీ, నీ కష్టాలే డిగ్రీ, నీ కన్నీరే డిగ్రీ. నువ్వు ఎంతమంది చేత చీయనిపించుకున్నావో, ఎంతమంది అయితే నిన్ను లెక్క చేయలేదో అదే నీకు ఎక్కువ డిగ్రీ. అందరి చేత ద్వేషింపబడ్డ వాళ్ళు గనులు. అందుకనే ప్రకటన రెండు పదిలో పది దినములు శ్రమ కలుగును అంటే పది దినాలు కాదు, పది రకాల శ్రమలు నీకున్నాయి. నిన్ను అభినందించవలసిన వాళ్ళు పది మంది ఉన్నారు నీ కుటుంబీకులు, కానీ ఆ పది మందిలో ఒక్కడో కూడా నిన్ను పట్టించుకుంటలేదు. సమాజం పట్టించుకుంటలేదు, పిల్లలు పట్టించుకుంటలేదు, మనల్ని పట్టించుకుంటలేదు, పాస్టర్ గారు పట్టించుకుంటలేదు, సంఘంలో పట్టించుకుంటలేదు. నీ ద్వారాగా ఎంతమంది అయితే లబ్ధి పొందారో, సహాయం పొందారో, ఎందరైతే నీ ద్వారాగా మేలు పొందారో అందరూ నిన్ను మర్చిపోయారు. మర్చిపోవాలి. నిన్ను మర్చిపోతే నీకు ప్రతిఫలం, నన్ను మర్చిపోతే నాకు ప్రతిఫలం. అందుకని నేను సంతోషిస్తున్నాను. ఎందుకనంటే ఈ లోకంలో నా ద్వారాగా ఈ పరిచయంతో ఎంతోమంది గనులయ్యారు, ఉద్యోగాలు సాధించారు, చచ్చిపోయి కూడా బ్రతికారు. చాలామంది చచ్చిపోయి బ్రతికారు, మారు మనసు పొందారు, పాస్టర్లు అయ్యారు, సువార్త ప్రకటిస్తున్నారు, సువార్తికులు వచ్చారు, ఎంప్లాయీలు వచ్చారు. చెప్పాలంటే ఈరోజు నాకు ప్రతి నెల రెండున్నర లక్షలు నాకు చందా రావాలి. నాకు ప్రతీ నెల వచ్చే గొప్ప చందా ఎంత ఉంటుందో తెలుసా? మూడు మూడు వేలు ఉంటుంది. ముప్పై వేలు కాదు, మూడు వేలు ఉంటుంది, లేదంటే నాలుగు వేలు ఎప్పుడన్నా అప్పుడప్పుడు. అంటే ఒక పూట నేను భోజనం చేసి మరొక పూట పస్తుండి ఈ సేవ చేస్తున్నాను. మీకు అర్థమయ్యింది. కాబట్టి సహోదరులారా, ఈరోజు ఈ మాటలు నేను మీతో చెప్పేటప్పుడు రూపాంతరంతో మనం స్టార్ట్ అయ్యాం. యేసుతో రూపాంతరము అని చెప్పుకుంటూ ఇక్కడ కొన్ని విషయాలు బైబిల్లో రాయబడ్డాయి. కీర్తన నూట మూడు, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. కరుణా కటాక్షం నీ కిరీటముగా ఉంచుచున్నాడు. కరుణా కటాక్షం అంటే దేవుని కరుణ నీ మీదకు రావాలంటే అవతల వాళ్ళు నిన్ను ద్వేషించాలి. చూడండి, చంటి పిల్లలు ఏడుతున్నాడు అనుకోండి, వాళ్ళ అమ్మ వచ్చి గమ్మున ఎత్తుకొని కన్నీరు తుడుతుంది. నిన్ను తిడుతున్నారు అనుకోండి, నీ కళ్ళ నుంచి కన్నీరు వస్తాయి. అప్పుడు క్రీస్తు వచ్చి నీ కన్నీరు తొడలేదని నువ్వు అనుకుంటావు, కానీ ఆయన వచ్చాడు, తుడిచాడు. ఆవిడ తిట్టడం రాసుకున్నాడు. నీ కూతురు అన్నం పెట్టలేదు నీకు, రాసుకున్నాడు. అందరూ భోజనం చేశారు, అందరికీ అన్నం పెట్టారు, కానీ నిన్ను మర్చిపోయారు, అది కూడా రాసుకున్నాడు. రాసుకొని రేపు దేవుడు అవి గుర్తు చేసి నీకు ప్రశంసలు. వాళ్ళు కట్టుబడి తినేసి పడుకున్నారు కదా, నిన్ను పట్టించుకోలేదు కదా, వాళ్ళకి ఖాళీ తాటి బుర్రలు. అంటే బోడి బుర్రలు, వాళ్ళకి కిరీటాలు లేవు, బహుమతులు లేవు. నీ ప్రార్థన బట్టి వాళ్ళు దేవుని రాజ్యంలో ఉంటారే తప్ప వాళ్ళకి ఎలాంటి ప్రశంసలు ఉండవు. వెయ్యేండ్ల పరిపాలనలో కూడా వాళ్ళకి ఎలాంటి అర్హతలు ఉండవు. నీకుంటాయి, ఎందుకంటే శ్రమ పడుతున్నావు కదా. అందుకని మేలుతో నీ హృదయమును పక్షిరాజు యవనం వలె నీ యవనం క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయం తృప్తిపరుచున్నాడు. యెహోవా నీతి క్రియలు జరిగించు బాధింపబడు వారందరికీ న్యాయము తీర్చును. అదనమాట, న్యాయము తీర్చును. ఇక్కడ న్యాయం జరుగుతుంది. నువ్వు భూమి మీద ఓడిపోయావు కదా, మధ్యాకాశంలో గెలుస్తావు. ఇక్కడ చెడిపోయావు కదా, అక్కడ బాగుంటావు. ఇక్కడ బోడు మొండ అన్నారు కదా, అక్కడ గనురాలు నువ్వు. ఇక్కడ నిన్ను నిందించారు కదా, అక్కడ ప్రశంసలు. పక్షిరాజు యవనం అంటే పక్షి ఏం చేస్తుందంటే తన పిల్లలను బయటకు రమ్మంటది. అవి అంటే అమ్మ నేను మేము రాము మేము రాము మాకు అన్నం ఇక్కడ తీసుకురా. అది అన్నం పెడుతుంది. ఒకరోజు ఏం చేస్తుంది, అరే మీకు రెక్కలు వచ్చి ఎగరమంటే ఎగురుతలే, ఈ గూట్లో ఉంటున్నాయని చెప్పి పిల్లలకు తెలియకుండా తల్లి వచ్చి ఆ గూటుని ఏం చేస్తుంది, తోస్తుంది, వాటికి కనబడకుండా. అవి అనుకుంటే బాబాయ్ గాలి వచ్చేస్తుంది గాలి వచ్చేస్తుంది తుఫాను వచ్చేస్తుంది అనుకుంటాయి. మనం పడిపోతాం అమ్మ అమ్మ అని అని కేకలేస్తుంటాయి. కానీ ఇంతకీ అమ్మాయి తోసేస్తుంది. మొత్తానికి ఎలాగైతే ఏం చేస్తుంది, అవి గూట్లోంచి పడిపోయేలాగా అమ్మ ఏం చేస్తుంది, వాటిని ఇసిరేస్తుంది గూట్లోంచి. అప్పుడు అవి పడిపోతూ పడిపోతున్నప్పుడు అమ్మ తెలుగు వచ్చి ఏం చేస్తుంది, తన రెక్కల మీద ఎక్కించుకుంటుంది. అప్పుడు అవి అమ్మ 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 బలిగొచ్చాం బాబు, బతికాం, లేకపోతే చచ్చిపోతాం అమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా ఇలాగంటాయి. గాలి తుఫాను వచ్చిందమ్మా, నువ్వు ఇలాగ వెళ్ళావు, మాకు బహు తెద్దాం అనుకున్నావు, ఏదో తెద్దాం అనుకున్నావు, నువ్వు గాలి తుఫాను వచ్చింది, బలిగొచ్చాం బాబు, నువ్వు రాకపోతే ఈ పడ మేము చచ్చిపోతామే తల్లి అంటే. అలా తీసుకెళ్ళి తీసుకెళ్ళి అమ్మా మీరు ఎగరండి, ఎగరగలరు ఎగరగలరు అంటే అవి వినవు. అప్పుడు ఏం చేస్తుంది తల్లి, మళ్ళీ ఇలా వదిలేస్తుంది. వదిలేసినప్పుడు అవి పడిపోతూ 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 ఆ రెక్కలు జాడిస్తాయి. ఒకటి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, ఆరు సార్లు అలాగా తిరిగేసేస్తుంది. అవి ఎగురుతూ ఎగురుతూ ఏడోసారి ప్రయత్నిస్తాయి, ఎగరలేకపోతాయి. అలా అది పన్నెండు సార్లు అయ్యేటాడికి కొన్ని పక్షులు ఎగరడం మొదలు పెడతాయి. నలభై సార్లు అయ్యేటప్పటికి ఖచ్చితంగా ఎగిరేస్తాయి. అప్పుడు ఎగిరాక అవి ఏం చేస్తాయంటే, అమ్మా నువ్వు ముసల్దానం అయిపోయినా మమ్మల్ని బాగా బ్రతికించావు, నీకు కృతజ్ఞతలమ్మా, నువ్వు రాకపోతే మేము చచ్చిపోదు అని అంటే. అలా అన్నప్పుడు ఆ తల్లికి బాధ కలుగుతుంది. నువ్వు ముసల్దానం అయిపోయినా మమ్మల్ని బ్రతికించావు అన్న మాట దానికి బాధ కలుగుతుంది. పక్షిరాజు దాని వయసు ఎంత తెలుసండి, డెబ్బై ఎనభై. అంటే మనిషి ఎంతకాలం బ్రతుకుతాడు అదే అంతకాలం బ్రతుకుతుంది. అప్పుడు అది వేగంగా పిల్లలు వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతుంది, బండను చూసుకుంటుంది. బండకెళ్ళి స్పీడ్కి వెళ్ళి బాధతో కొట్టుకుంటుంది అనమాట. అలా కొట్టుకున్నప్పుడు దాని ముక్కు రాలిపోతుంది, దాని ముక్కు ఊడిపోతుంది, దాని ఎంటుకలు ఊడిపోతున్నాయి. అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ వేగంగా వెళ్ళి ఆ బండతో సాహసం చేస్తుంది. బండను కొట్టుకున్నప్పుడు రాపిడికి దాని ఎంటుకలు ఊడిపోతాయి, ముక్కు ఊడిపోద్ది, చర్మం ఊడిపోద్ది. అది అలా దీనంగా బేల హృదయంతో అలా చూస్తూ ఉంటుంది. ఒళ్ళంతా రక్తము రక్తము. ఎవరైనా కొన్ని మంచిలు ఇస్తే తాగుదామని అనుకుంటుంది, ఎవరో రారు, ఎవరో నీళ్ళు ఎవరో. ఆ రక్తంలో నలభై దినాలు కొట్టుకుంటుంది. నలభై దినాన్ని పునర్జన్మతో డెబ్బై ఏళ్ళున్న పక్షిరాజు, అది తల్లి కావచ్చు తండ్రి కావచ్చు, పద్దెనిమిది ఏళ్ళు వయసు పక్షిలాగా మారిపోతుంది. అది నలభై దినాలు అయిపోయాక మళ్ళీ చూసుకుంటుంది, నీటిలోకి వెళ్తుంది, స్నానం చేస్తుంది, చూస్తుంది, దాని ముఖం దానికి కనబడుతుంది. మరి దానికి అద్దాలు నీళ్ళే కదా, చూసుకుంటుంది. ఆహా, ఇప్పుడు పిల్లల దగ్గర కదా అది ఎక్కడ ఉంది అని ఎత్తుక్కుంటుంది. నలభై దినాలు అయ్యింది పిల్లలు చూసి, మొత్తం మీద పిల్లలు కనుగొని అప్పుడు కలిసి ఎగురుతాయి. అప్పుడు ఆ పిల్లలు అంటే ఎవరండి మీరు, ఏ ఊరు మనది అమ్మని అడుగుతాయి. అప్పుడు అమ్మ అంటది, ఒరే నేనురా నేనురా తల్లి, నేనురా దీవెన, నేనురా జోసెఫ్, నేనురా అంటది. కూతురా నేనురా అంటే ఈ పక్షికి ఒక కూతురు ఒక కొడుకు, ఇవి కలిసి ఎగురుతున్నాయి. కానీ అమ్మను గుర్తుపట్టలేకపోతున్నాయి. ఎందుకంటే ముసలి రూపం పోయింది, నవయవన బలం వచ్చింది. చూడండి, బైబిల్లో ఒక అద్భుతమైన మాట నేను చదువుతాను. ఎస్ఏ నలభై ఐదు ముప్పై ఒకటి వచ్చిన, వారు పక్షిరాజుల వలె పైకి రెక్కలు చాపి పైకి ఎగురుతురు, అలయక పరిగెత్తుతురు. యేసుక్రీస్తులో ఎంత చురుగ్గా పనిచేస్తారో వాళ్ళకి అలసట ఉండదు. ఎంత పని చేసినా చురుకుతనం పెరుగుతుంది, మాట పెరుగుతుంది, స్వరం పెరుగుతుంది, చూపు పెరుగుతుంది. చిన్న అక్షరం నేను బాగా చదువుతానండి, మీరు నమ్మండి. నలభై ఐదు సంవత్సరాలు బైబిల్ చదువుతున్నాను, కంప్యూటర్ ముందు ఉంటాను, బుక్స్ రాస్తాను, కంప్యూటర్లో మిస్టేక్స్ పట్టుకుంటాను. కానీ నా కళ్ళలో తేడా లేకుండా దేవుడు నా కళ్ళును ఎంత అందంగా చేశాడు. పక్షిరాజుల వలె పైకి ఎగిరి సాగిపోదురు. వాళ్ళకి ఏముండదంట? దేవుడు పని చేసే వాళ్ళకి అలసట ఉండదంట. దేవుడు పని చురుగ్గా చేసే వాళ్ళకి ఆరోగ్యం పెరుగుతుంది, సామర్థ్యం పెరుగుతుంది, పరిశుద్ధాత్మ శక్తి పెరుగుతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది. ఒక్క నిమిషంలో వంద పనులు చేస్తారు, ఒక్క గంటలో లక్ష పనులు చేయగలిగే సామర్థ్యం ఒక్క సువార్థికుడికే, ఒక్క దైవజనుడికే దక్కుతుంది. వాడు చురుకుగా చేయగలగాలి, అలా చేసేవాడికి దక్కుతుంది. నెంబర్ త్రీ, మరొక మాట ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పదవచనంలో భయపడకుడి అనే మాట రాస్తుంది. ఆ ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు పదకొండులో పక్షిరాజు తన గూడును ఏం చేస్తుందంటే తన పిల్లలను పైన అల్లాడించ అల్లాడించుచు రెక్కలు చాపి చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వారిని నడిపించును. ఈ ముమ్మారు చూడండి ఎంత బాగుందో. నలభై దినాలు ముప్పై లక్షల మందిని దేవుడు అంటే అరణ్యంలో తృప్తితో పోషించాడంటండి. ఎంత గొప్ప మాట. ఆయన అంటున్నాడు, మీ కాళ్ళు వాసిపోలేదే, నలభై సంవత్సరాలు నడుస్తుంటే కాళ్ళు వాసిపోలేదు, నీ చెప్పులు అరిగిపోలేదు, నువ్వు చెప్పులు మార్చలేదు, చెప్పులు తెగిపోలేదు, నీ బట్టలు మాసిపోలేదు. పక్షిరాజు ఇద్దరు పిల్లల్ని, నలుగురు పిల్లల్ని, ఆరుగురు పిల్లల్ని ఎత్తుకుంటుంది. నేను ఎంతమందిని ఎత్తుకున్నాను? ముప్పై లక్షల మందిని ఎత్తుకొని నిన్ను ఎత్తుకోలేనా? నా కూతురా, నిన్ను నేను భరించలేనా? నీకు నేను సహాయం చేయలేనా? నా కొడుక ఎందుకు అలా బాధపడతావు? బాధపడకు. ఇదండి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు పక్షిరాజు లాంటి తెలివితేటలో ప్రతి క్రైస్తవుడికి దేవుడిచ్చాడు. కొంతమంది పని చేయరు కాబట్టి సామర్థ్యం కూడా ఉండదు. పని చేసేవాడికి సామర్థ్యం పెరుగుతుంది, పని చేయలేని వాడికి సామర్థ్యం తగ్గిపోతూ ఉంటుంది. వాడికి కిరీటం ఉండదు, సేవ కూడా ఉండదు. ఎక్కువ దేవుడు పని చేయాలనుకున్న వాడికి ఎక్కువ సంఘాలు ఉంటాయి, ఎక్కువ ఆత్మలు ఉంటాయి, ఎక్కువ దేవుని సహాయం ఉంటుంది, దేవుని సపోర్టు ఉంటుంది. అలాగే మధ్యాకాశానికి వెళ్ళాక అతనికి మరుగైన మన్నాన్ని ఇస్తాడు. రెండు, జీవవృక్ష ఫలాలు ఇస్తాడు. మూడు, జీవ కిరీటం ఇస్తాడు. నాలుగు, అతనికి తెల్ల రాతినిస్తాడు, అతనికి కిరీటం ఇస్తాడు. అతని పేరు చదివి ప్రకటన గ్రంథంలోంచి అతన్ని దేవుడు కోట్ల సంశ ప్రశంసిస్తాడు. ఇదేండి మధ్యాకాశంలో జరగబోయేది. ఇక చాలా విషయాలు నేను మీకు చెప్పబోతున్నాను. కాబట్టి మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీరు మెసేజ్ పెట్టండి. మీరు మెసేజ్ పెడితే, నన్ను ప్రోత్సహిస్తే ఈ విషయాల గురించి నేను మీతో చెప్తాను. ఈ విషయాలనే నేను మీ ముందు పెట్టి మరింతగా లోతుగా మిమ్మల్ని నడిపించడానికి నేను ప్రయత్నిస్తాను. దయచేసి ఈ పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయాలని చెబుతూ, దయచేసి ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు దయచేసి ఆ నిర్గమం ముప్పై రెండు ఎనిమిదిలో నేను వారికి నియమించిన నా నిబంధనను వారు తొలగిపోయారు అని అనకుండా, మనకి దేవుడిచ్చిన ఈ నిబంధనలో మనం ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. ఇందులో మరొక మాట కూడా ఉంది. ద్వితీయోపదేశకాండం ఎనిమిది నాలుగులో, ఈ నలభై సంవత్సరములు నీవు వేసుకున్న బట్టలు పాతగిల్లలేదు, నీ కాలు వాయలేదు, రాతి బండ నుండి నీకు నీళ్లు తెప్పించి నీకు తృప్తిగా నీళ్ళు ఇచ్చాను. పదిహేను పదిహేనవ వచనంలో ఉంది ఈ మాట. సహోదరులారా, ఈ వాక్యం వింటున్న మీరు మధ్యాకాశంలో మనకోసం విందు సిద్ధంగా ఉంది. కడబూర అంటే ప్రభు మనల్ని పిలవడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం సిద్ధపడదాం. ఆ ఆనందం కోసం ఈ ఇక్కడ ఉన్న భూమి మీద ఉన్న కష్టాలను మనం ఏం చేద్దాం? నిర్లక్ష్య పెడదాం. హెబ్రీ పత్రికలో ఒక అద్భుతమైన మాట రాస్తుంది. ఏమనంటే పన్నెండో అధ్యాయంలో ఈ భూమి మీద ఉన్న కష్టాల్ని మనం నిర్లక్ష్య పెట్టి సిలువ వేసిన సిలువ వేయబడిన క్రీస్తు వైపు మనము దృష్టిని సాధిద్దాం. ఎందుకంటే ఇక్కడ చాలా చక్కగా చెప్పాడు పన్నెండో, ఎంత గొప్ప సాక్షి సమూహం మనలను మేఘం వల్ల ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారము సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తవ్యం దాన్ని కొనసాగించి వాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాం. ఆయన మన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకే అవమానము నిర్లక్ష్య పెట్టి, ఏం నిలబెట్టి మధ్యాకాశంలో ఆనందమును ప్రశంసలు కిరీటం ఎదురు చూస్తున్నాయి. కాబట్టి ఇక్కడ నిర్లక్ ఇక్కడ ఏం నిర్లక్ష్య పెట్టాలి? అవమానం, కరువు, ఇబ్బందులు, నిందలు నిర్లక్ష్య పెట్టి పట్టించుకోవద్దు. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు వాడని యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెముల ఓపికతో పరిగెత్తుదాం. ఆయన మన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకే అవమానం నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొద్ద కుడిపాసును ఆసీనుడై ఉన్నారు. మీరు అలసట పడకు. అంటే యేసు శ్రమపడి తండ్రి కుడిపాసనం కూర్చున్నాడు. నువ్వు శ్రమ పడితే ఇప్పుడు తండ్రికి యేసుక్రీస్తుకి మధ్య నువ్వు కూడా కూర్చుంటావు, నేను కూడా కూర్చుంటాను. అక్కడ కూర్చోవడానికి ఎవరు సిద్ధపడి ఉన్నారు? పౌలు, పేతురు, మనకంటే ముందు భక్తులు కూడా సిద్ధపడి ఉన్నారు. ఇంకా కూర్చోలేదు. మధ్యాకాశంకి వెళ్ళాక కూర్చుంటాం. ఆనందం కోసం మనం ఎన్ని శ్రమలు వచ్చినా మర్చిపోదాం. మర్చిపోతేనే ఆ బహుమతి. ఇక్కడున్న కష్టాలు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకోవద్దు. అక్కడ మన సంతోషం ఎదురు చూస్తుంది. దేవుడి వాక్యం దీవించుకో. పరిశుద్ధ ఈ వాక్యం ఉన్న బిడ్డలు దీవించండి. వీరికున్న అవమానం, నిర్లక్ష్యం తొలగించి ఇప్పుడే ఆశ్రయించండి. రాబోయే నీ రాకడ కొరకు సిద్ధపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
పరమ తండ్రి చిత్తము నెరవేర్చుట కొరకు పరము వీడి భువిపై కరుదెంచినవయ్యా. దేవునివై ఉండి మనుషుల చేత చిత్రహింస పడినావయ్యా. కొరడాల దెబ్బలు కొట్టి తలకు.